నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి రాజమండ్రికి సమీపంలో వాడపల్లి అనే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని అయితే దర్శించుకుందామండి. వాడపల్లి అనే గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ గ్రామాన్ని నౌకాపురం అని పిలిచేవాళ్ళు. క్రమేణా ఇప్పుడు దీన్ని వాడపల్లి అని పిలుస్తున్నారు. ఇక్కడ కొలువైనటువంటి స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఈ ఈ విధంగా మనకి ఎంట్రన్స్లో అయితే ఆర్చ్ ఉండి చుట్టూ పంట పొలాల మధ్యలో ఈ ఆలయం అయితే ఉంటుందండి. ఆలయ ప్రాంగణం అంతా కూడా పచ్చని పంట పొలాలు, అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొని ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం ఏడు శనివారాలు గనక వెంకన్నని దర్శించుకుంటే మనకి పుణ్యం అనేది కలుగుతుంది. మనం అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయండి. ఏ వరుసగా మనం ఏడు శనివారాలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర మన కోరిక స్వామివారికి విన్నవించుకుంటే తప్పనిసరిగా స్వామివారు మన కోరికనైతే నెరవేరుస్తారు. ఇక్కడ ఈ ఆలయానికి రాజమండ్రి రాజమండ్రి నుండి ఈజీగా వెళ్ళిపోవచ్చండి. రావులపాలెం వరకు మనం బస్సులో చేరుకుని అక్కడి నుంచి ఆటో కానీ లేదా బండి మీద అయితే కనుక చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దారి పొడుగునా కూడా పంట పొలాలు ఏ విధంగా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి మనకి. సో ఆలయం ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా పార్కింగ్ ఏరియా అనేది ఉంటుందండి. మనకి కార్లు పెట్టుకోవడానికి, అదేవిధంగా బైక్స్ పెట్టుకోవడానికి విడివిడిగా ప్లేస్ అయితే ఉంటుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి భక్తులు కిటకిటలాడుతున్నారండి. ఇక్కడ బస్ సౌకర్యం కూడా మనకి ఆలయం వరకు కూడా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కూడా నేను చూపిస్తున్నది ఆలయ ప్రాంగణం. ఇక్కడ బైక్ స్టాండ్, అదేవిధంగా కార్ స్టాండ్ అనేది సపరేట్గా మనకి ఉన్నాయండి. చక్కగా ఆలయం వెలుపల మనకి ఈ విధంగా షాప్స్, ఆటోస్ కూడా అవైలబుల్కి అవైలబుల్గా మనకి ఉన్నాయి. మేమైతే బండి మీద వెళ్ళిపోయామండి. ఇక్కడ బయట అయితే ఈ విధంగా షాపింగ్ అయితే మనం చేసుకోవచ్చు. దేవుడికి సంబంధించినటువంటి విగ్రహాలు, అదేవిధంగా మనకి జాతరలో ఏ విధంగా అయితే అన్ని ఎగ్జిబిట్స్ ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఫ్యాన్సీ ఐటమ్స్, పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ టెంట్స్ అయితే వేసి చక్కగా అలంకరించారు గుడి ప్రాంగణం అంతా కూడా. సేమ్ మనకి చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల ఏ విధంగా అయితే బాగా ప్రసిద్ధి చెందిందో అదేవిధంగా వాడపల్లి ఈ మధ్యకాలంలో మనకి భక్తులు చాలా బాగా స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారండి. ఇక్కడ చూసారు కదా, బయట అంతా కూడా ఈ విధంగా టెంట్స్ అయితే వేశారు. ఇక్కడ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలతో దర్శనమిస్తారు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామివారు మనకి గద కూడా ధరించి ఉంటారండి. గద ధరించి ఉండడమే ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఎర్రచందనంతో స్వామివారు అయితే ఇక్కడ వెలిశారు, స్వయంభూగా స్వామివారు అయితే వెలిశారండి. సో వాడపల్లి వెంకన్నను మనకి ఏడు వారాలు కనుక దర్శించుకున్నట్లయితే తప్పకుండా మనకి అనుకున్న కోరికలైతే నెరవేరుతాయి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మనకి బయట అయితే ఈ విధంగా షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి నిత్యాన్నదానం కూడా అవైలబుల్గా ఉందండి. ఇక్కడ వాహన పూజలు చేయించుకోవడానికి సపరేట్గా ప్లేసెస్ కూడా ఉన్నాయి. మొత్తం ఈ ఆలయాలు మొత్తం కూడా మనకి ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే పెట్టేసి ఉంటాయండి. ఎక్కడ ఏ సేవలు మనకి అందుబాటులో ఉన్నాయనేది అక్కడ బోర్డుల్లో రాసిపెట్టి ఉంటుంది. ఈ విధంగా అయితే నేను ఇక్కడ అన్నదాన సత్రం కూడా వీడియో తీశానండి, చూడండి ఫ్రెండ్స్. అన్నదానం కూడా నిత్యాన్నదానం అనేది జరుగుతుంది. ఇక్కడ లడ్డూ ప్రసాదాలు అన్నీ కూడా ఇక్కడ విక్రయిస్తారు. మేము వెళ్ళినప్పుడు కూడా భక్తులైతే కిట కిటకిటలాడుతున్నారండి. ఇక్కడ ఆలయ గోపురం ఈ విధంగా అయితే మనకి చక్కటి శిల్పకళతో దర్శనమిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆలయ గోపురాన్ని కూడా అందరూ దర్శించుకోండి. ఇక్కడ ఏడు శనివారాలు వ్రతం పూర్తి చేసిన తర్వాత మనం ధ్వజస్తంభం దగ్గర నిలబడి భక్తి శ్రద్ధలతో స్వామివారిని కోరుకున్నట్లయితే మనకు అనుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. సో ఈ విధంగా నేను ఆలయ ప్రాంగణం అంతా కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఆలయానికి చేరుకోవడం కూడా చాలా సులభం అండి. ఆలయం కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొని ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఆలయాన్ని అందరూ ఈ విధంగా దర్శించుకున్నారు కనుక మీరు కూడా ఏడు శనివారాలు అయితే స్వామివారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు అనుకున్న కోరికలైతే నెరవేరుతాయండి. స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. కలియుగంలో మనకి పాపాలు అనేవి పెరిగిపోతున్నాయి కదా రోజు రోజుకి. సో ప్రత్యక్ష దైవ దైవమైనటువంటి వెంకన్నని దర్శించుకుంటే మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మన స్వామివారు అయితే గట్టెక్కిస్తారు. ఏ కోరికైతే మనం కోరుకుంటామో తప్పకుండా అయితే జరుగుతుందండి. ఇక్కడ ఉచిత దర్శనం, అదేవిధంగా స్పెషల్ టికెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రత్యేక దర్శనం ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ధ్వజస్తంభం చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర మనం కోరుకోవాలండి భక్తి శ్రద్ధలతో. అక్కడ వివిధ రకాలైనటువంటి సేవలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కుం కుంకుమార్చన, అదేవిధంగా మనకి అష్టోత్తర పూజలు, స్వామివారి కళ్యాణం ఇవన్నీ కూడా మనం పాల్గొనవచ్చు. చూసారా ఫ్రెండ్స్, శనివారం అయితే కనుక ఆలయం అంతా కూడా భక్తులతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ ఆలయం కూడా చాలా విగ్రహాలన్నీ కూడా శిల్పకళ అనేది చాలా బాగుందండి. ఈ ఇక్కడ లైన్ సిస్టమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ లైన్స్లో అయితే మనం స్వామివారిని వెళ్ళి దర్శించుకోవాలి. భక్తులకి అదే వాటర్ సౌకర్యం, అదేవిధంగా ప్రసాదాలు అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. నిత్యాన్నదానం కూడా అవైలబుల్గా ఉందండి. ఇక్కడ సపరేట్గా మనం పూజించుకోవడానికి, దీపాలు పెట్టుకోవడానికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్లేస్ అయితే ఉంది. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అండి. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారని ఈ వీడియో అయితే నేను చేశానండి. ఈ ఆలయానికి ఒక స్టోరీ కూడా ఉందండి. పురాతనమైనటువంటి స్టోరీ అయితే ఉంది. ఇక్కడ వామనావ
వామన అవతారం, పరశురామ అవతారాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి.